దుబాయ్లో జరిగిన గామా అవార్డ్స్ లో హనుమాన్ జంక్షన్ కు చెందిన హీరో కాకాని ధర్మకు డ్రింకర్ సాయి చిత్రానికి best debut actor jury award దక్కింది.
హనుమాన్ జంక్షన్లోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం శాశ్వత ట్రస్టీలు, బాపులపాడు గ్రామ మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్ కాకాని బాబు అరుణ దంపతుల ఏకైక కుమారుడు కాకాని ధర్మ సినిమా ఇండస్ట్రీలో తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. సింధూరం సినిమాతో హీరోగా పరిచయమైన కాకాని ధర్మ రెండవ చిత్రం డ్రింకర్ సాయితో సూపర్ హిట్ అందుకున్నారు. ఆ చిత్రంతో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుని హీరోగా తనదైన ముద్రను వేసుకున్నారు. హీరోగా తన సత్తా ఏంటో చూపించారు. ఇటీవల కాలంలోనే సాక్షి అందించిన అవార్డుల్లో డ్రింకర్ సాయి చిత్రానికి అవార్డు దక్కించుకున్నారు. దాంతో పాటు మరో అవార్డు ఆయనకు దక్కింది. దుబాయ్లో నిర్వహించిన గామా 2025 అవార్డు ఫంక్షన్లో హీరో కాకాని ధర్మాకు డ్రింకర్ సాయి చిత్రానికి best debut actor jury award అందుకున్నారు. ఈ సందర్భంగా హీరో కాకాని ధర్మకు ఆయన అభిమానులు, హనుమాన్ జంక్షన్ బంధుమిత్రులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. హీరోగా మరిన్ని చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు పొంది మరిన్ని అవార్డులు పొందాలని కోరుకుంటున్నామని, ఆల్ the best Kakani ధర్మ అని శుభాకాంక్షలు తెలుపుతున్నారు.